పవన్ కల్యాణ్ కి మంత్రి కొట్టు సత్యనారాయణ సవాల్ విసురుతున్నారు. జగన్ పాలనలో జరిగిన సంక్షేమాన్ని ప్రజలకు చెప్పి మేము ఓట్లు అడుగుతామన్నారు మంత్రి కొట్టు సత్యనారాయణ. పవన్ కి దమ్ముంటే చంద్రబాబు పాలనలో జరిగిన సంక్షేమాన్ని చెప్పి ఓట్లు అడగాలి అన్నారు. నిన్నటి జెండా సభ అట్టర్ ఫ్లాప్ అయిందన్నారు మంత్రి. పవన్ నిర్ణయాలతో జనసేన నాయకులు కార్యకర్తలు నీరుగారిపోయారని అన్నారు.
నిన్నటి జెండా సభలో పవన్ కళ్యాణ్ వైసీపీ మీద హాట్ కామెంట్స్ చేశారు. ఇక దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి కొట్టు సత్యనారాయణ ఉన్నారు. సార్ చెప్పండి, సిద్ధం కాదు యుద్ధం ఇస్తామంటూ నిన్నటి సభలో పవన్ కళ్యాణ్ మొత్తం జనసేన పార్టీ పైన వైసీపీ అసత్య ప్రచారాలు చేస్తుందని చెప్పి కూడా తీవ్రమైనటువంటి విమర్శ చేయడం జరిగింది. ఎట్లా చూస్తారు ఈ కామెంట్స్ ఏంటి అసలు?
పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఉంటే అతను కార్యకర్తలను శాసించాడు. ఎవరు నేను తీసుకున్న నిర్ణయాన్ని ప్రశ్నించకూడదు, ఎవరు నాకు సలహాలు ఇవ్వకూడదు, ఎవరు నాతోటి మాట్లాడే ప్రయత్నం చేయకూడదు, నేనేం చెప్తే అది శిరసావహించవలసిందంటే అందరూ కూడా తెల్లపోయారు, ఆశ్చర్యపోయారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఇటువంటి నాయకుడినా మనం నమ్ముకున్నది, ఇటువంటి నాయకుడా మన జాతిలో పుట్టి ఏదో మన జాతిని ఉద్ధరిస్తాడని మనం కాపులంతా కూడా అనుకున్నది. ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నాడు, ఎంత గౌరవం పరువు ప్రతిష్టలు తీసేశాడు. ఇటువంటి నాయకుడి నమ్మెళితే ఏదో కుక్కతో కూర్చి గోదావరి ఇదినట్టుగా చంద్రబాబు నాయుడు వెనకాల ఏదో గొలుసు పుచ్చుకుని తీసుకెళ్తూ ఉంటాం. ఎవరిని తీసుకెళ్తామో మీకు తెలుసు. ఆ మాట అంటే అతనికి పౌరుషం వస్తుంది మళ్ళీ.
పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ నేను వ్యక్తిగత విమర్శల పైన స్పందిస్తూ నాలుగో పెళ్ళాం నాకు ఎవరూ కాదు జగన్మోహన్ అని కూడా చెప్పడం జరిగింది.
సర్లే, ఎవరో ఏంటో చెప్తాం మరి. ఇప్పుడు మనకి కూడా మీకు తెలుసు, మాకు తెలుసు. ఇప్పుడు నాలుగో వ్యక్తి ఎవరెవరు తిరుగుతున్నారో పేర్లు నాతో చెప్పించడం ఎందుకు, నీకు తెలియని పేరేం కాదు. అది ఆ నాలుగోది కూడా మరి ఆయన నోటేమిటో వచ్చింది. మరి అది నాలుగోది ఆ ప్రయత్నంలో ఉన్నాడేమో మనకు తెలియదు, దాని గురించి అయితే నేను ప్రస్తావించను. కానీ జగన్మోహన్ రెడ్డి గారి 4 సంవత్సరాల 10 నెలల కాలంలో జరిగిన పరిపాలనలో ప్రతి ఇంటికి జరిగిన మేలు జరిగితేనే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నచ్చితే ఓటేమని మేము అడుగుతున్నాం. పవన్ కళ్యాణ్ని దమ్ముంటే నువ్వు 5 సంవత్సరాలు నా మాటగా ఓటేయండి ఓటేయించి చంద్రబాబు నాయుడిని గెలిపించానన్నావు. ఎంతో అనుభవశాలిగా 5 సంవత్సరాలు పరిపాలించాడన్నావు, ప్రజలకు ఎంతో మేలు చేశాడన్నావు. నువ్వు కానీ నీ ఏమనాలి? నీ పెట్టుబడిదాడు అనాలా, నీకు నిన్ను కొనుక్కున్నవాడు అనాలా, లేకపోతే ఇంకెవడన్నాడో నాకు తెలీదు, లేకపోతే మీ దత్తత తండ్రి అనాలా? మీ ఇద్దరు మా 5 సంవత్సరాల పరిపాలన చూసి మాకు ఓటేయండి అనే దమ్ము ధైర్యం ఉంటే ఇదే సవాల్. నువ్వు నిన్న చెప్పిన మాట మీటింగ్లో చెప్పిన దానికి చంద్రబాబు పరిపాలన గురించి పొగిడావు కదా, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి విమర్శించావు కదా, నేను నీకు డైరెక్ట్గా సవాల్ చేస్తాను. నువ్వు ఈ జరిగిపోయే ఈ నెల 15 రోజులు ఎలక్షన్లు అయ్యే వరకు చంద్రబాబు నాయుడు 5 సంవత్సరాల పరిపాలన చూసి మాకు ఓటేయండి అని నువ్వు అడుగు, ఆ మాట మీద నిలబడు. చంద్రబాబు నాయుడు నా మాట మీద నిలబడమను. మా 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 ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మాట మీద మేము నిలబడతాం. ఎలా ఉన్నా లేకపోయినా మనం గౌరవంగా బతికాం. మనకు ఒక సమాజంలో ఒక గౌరవమైన స్థానం ఉంది, ఒక ప్రత్యేకంగా మనల్ని అందరినీ గౌరవిస్తారు సమాజం. అటువంటి మనల్ని ఎంతో కిందకి తీసేసి ఏదో మనం ఏదో దాస్యం చేయటానికి, ఏదో కాళ్ళు పట్టుకుని బతకటానికి ఉన్నామన్న పరిస్థితికి తీసుకొచ్చేసాడు ఈ పవన్ కళ్యాణ్ అని.
ముద్రగడ రాసిన లేక మీరు పంపించిందే అని అంటున్నారు. దాన్ని
అది ముద్రగడ గారిని అడగండి, ఎవరు పంపించారో ఆయన చెప్తాడుగా.
ఓవరాల్గా చూసుకుంటే కనుక నిన్నటి జెండా సభలో ఎవరు కూడా కార్యకర్తలు లేకున్నా కూడా వెయిట్ చేశారు. నిన్న ఏదైతే సభా ప్రాంగణంలో పవన్ కళ్యాణ్ మాట్లాడారో దానికి నేను సవాల్ విసురుతున్నాను, మేము సిద్ధంగా ఉన్నాము, మీరు ఓట్లకి ప్రజల్ని చంద్రబాబు నాయుడు చూసి అడుగుతారా అని చెప్పి కూడా సవాల్ విసురుతున్నారు. కెమెరా పర్సన్ వెంకట్తో క్రాంతి, TV9 Vijayawada నుంచి.